అధ్యక్షుడు ఇమ్మడి సోమనరసయ్యను అరెస్ట్ చేశామని జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్దే తెలిపారు. సీఎంఆర్ బియ్యాన్ని ప్రభుత్వానికి అప్పగించకుండా కోట్ల విలువైన ధాన్యాన్ని పక్కదారి పట్టించారని పౌర సరఫరా శాఖ మంత్రి అధికారులు ఫిర్యాదు చేశారు. దీంతో నరసయ్యకు సంబంధించిన 3 మిల్లుల్లో అధికారులు తనిఖీలు చేసి 250 కోట్ల విలువైన ధాన్యం మాయమైనట్లుగా గుర్తించారు. ఇందులో భాగంగా నరసయ్యను అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు.
సో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి రీసెంట్గా అన్ని రైస్ మిల్స్ ఇన్స్పెక్ట్ చేసి దాంట్లో ప్రభుత్వం ఇచ్చిన బియ్యం మిస్ అయింది అని కంప్లైంట్ ఇచ్చారు, మిస్అప్రోప్రియేట్ చేశారని కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన కొన్ని కేసెస్ జిల్లాలో రైస్ మిల్లర్స్ పైన రిజిస్టర్ అయింది. ఆ కేసులో నిన్న ఒక కేసు తిరుమలగిరిలో రిజిస్టర్ అయింది. ఆ కేసులో ఆల్మోస్ట్ 91 క్రోర్స్ గవర్నమెంట్కి ఇవ్వాల్సింది ఉంది. సో ఆ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రిపోర్ట్ పైన మనం కేసు పెట్టాము. దాంట్లో రైస్ మిల్లర్ అక్యూజ్డ్ ఉమ్మడి సోమనర్సయ్య మళ్ళీ వాళ్ళ పార్ట్నర్స్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది.
ఎంతమందిని అరెస్ట్ చేశారు సార్ అందులో?
దాంట్లో ఇద్దరిని అరెస్ట్ చేశాం. మిల్లర్స్ పైన ఎవరిపైన కేసు ఉంది దానిపైన కూడా కొంతమంది అబ్స్కాండింగ్లో ఉన్నారు, కొంతమంది కోర్టు నుంచి ఆర్డర్స్ ఉంది. సో దాన్ని బట్టి దాన్ని కూడా ఫాలోఅప్ చేస్తున్నాము. ఎటు పరిస్థితుల్లో ఈ రైస్ విషయంలో పీడిఎస్ బియ్యం కానీ సిఎంఆర్ బియ్యం కానీ దాంట్లో.